Welcome to Bhashini D S C coaching. Andhra Pradesh S C వర్గీకరణ ఆర్డినెన్సు రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి ప్రభుత్వం గెజిట్ను జారీ చేసింది. ఏపీ షెడ్యూల్డు ఉపకులాల వర్గీకరణ ఆర్డినెన్సు రెండు వేల ఇరవై ఐదుకు రాష్ట్ర గవర్నర్ అబ్దుల్ నజీర్ ఆమోదాన్ని తెలియచేయటంతో ప్రభుత్వం ఈ గెజిట్ను జారీ చేసింది. గెజిట్ జారీకి సంబంధించిన ఉత్తర్వులను న్యాయశాఖ కార్యదర్శి జి ప్రతిభాదేవి జారీ చేశారు. ఎస్సీ వర్గీకరణలో భాగంగా రెల్లి, మాల, మాదిగ ఉపకులాలను ఏబీసీ కేటగిరీలుగా విభజించారు. రెల్లి ఉపకులాలకు ఒకటి శాతం, మాల ఉపకులాలకు ఆరు పాయింట్ ఐదు శాతం, మాదిగ ఉపకులాలకు ఏడు పాయింట్ ఐదు శాతం మేర రిజర్వేషన్లను కల్పిస్తూ ప్రభుత్వం ఈ గెజిట్ జారీ చేసింది. విద్య, ఉద్యోగ అవకాశాల్లో ఈ రిజర్వేషన్లను వర్తింపచేసేలా ప్రభుత్వం ఆర్డినెన్సును జారీ చేసింది. త్వరలో మెగా డిఎస్సి నోటిఫికేషన్ను కూడా ఈ వర్గీకరణను పరిగణనలోకి తీసుకునే జారీ చేయనున్నారు. జిల్లా యూనిట్గా వర్గీకరణ. ఎస్సీ వర్గీకరణ అంశంపైన ఇటీవలే కేబినెట్ భేటీలో చర్చ జరిగింది. దీనిపై ఇటీవల రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ ప్రభుత్వానికి నివేదిక సమర్పించింది. ఈ క్రమంలో దీనికి మంత్రిమండలి ఆమోదం తెలిపింది. రాష్ట్రాన్ని యూనిట్గా వర్గీకరణ చేయాలని కమిషన్ నివేదిక ఇచ్చింది. జిల్లాను యూనిట్గా వర్గీకరణ చేయాలన్న ఎమ్మెల్యేల ప్రతిపాదనపై చర్చించింది. ఈ నేపథ్యంలోనే రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం రాష్ట్రం యూనిట్గా వర్గీకరణకు మంత్రివర్గం నిర్ణయించింది. రెండు వేల ఇరవై ఆరు జనాభా లెక్కలు వచ్చాక జిల్లా యూనిట్గా వర్గీకరణ చేపట్టాలని నిర్ణయం తీసుకుంది. అదేవిధంగా బుడగజంగాలు మరో కులాన్ని ఎస్సీల్లో చేర్చేందుకు తీర్మానం చేయాలని నిర్ణయం తీసుకుంది. డిఎస్సి కోసం కార్యాచరణ వేగవంతంగా జరుగుతున్నాయి. అభ్యర్థులు త్వరపడండి. మీ welcome to Bhashini D S C coaching.